క్రీస్తు ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాడు మనము మత్తయి శుభవార్త 23వ అధ్యాయం 1వ వచనం నుంచి 12వ వచనం వరకు సువిశేషాన్ని ఆలకించాం. ద్వితీయోపదేశ కాండం 4వ అధ్యాయం 6వ వచనం, 7వ అధ్యాయం 12వ వచనం, యెషయా గ్రంథం 56వ అధ్యాయం 1వ వచనం మనకు దేవుని విధులను నియమాలను పాటించాలని, దేవుడు కోరిన నీతి న్యాయాలను మనం పాటించాలని, అప్పుడు తప్పకుండా దేవుని యొక్క రక్షణ మనకు దొరుకుతుందని తెలియచేస్తూ ఉంది. యూద ధర్మశాస్త్రాన్ని ఏ విధంగా ప్రజలకు అన్వయించి బోధించాలో పరిసయ్యులు ధర్మశాస్త్ర బోధకులు మోషే స్థానంలో ఉన్నారు కాబట్టి వారు గౌరవించదగ్గవారని గౌరవించాలని, కానీ వారి బోధలను మాత్రము స్వీకరించడానికి లేదని, వారు బోధలైతే చేస్తున్నారు కానీ వారి ఇతరులకు ఆ ధర్మశాస్త్రపు ముఖ్యమైన మూల నియమమైన ప్రేమను పాటించడంలో వారు పూర్తిగా విఫలమవుతూ ఉన్నారని ఈనాడు తప్పుపడుతూ ఉన్నాడు. ఒకానొక సందర్భంలో యేసుక్రీస్తు ప్రజలకు ధర్మశాస్త్రాన్ని అన్వయించి బోధించే విధానంలో కూడా పరిసయ్యులను ధర్మశాస్త్ర బోధకులను తప్పుపట్టాడు. మత్తయి శుభవార్త 15వ అధ్యాయం 1వ వచనం నుంచి 20వ వచనం వరకు మనం చూచినప్పుడు పూర్వుల సాంప్రదాయాన్ని అనుసరించి తల్లిదండ్రులను గౌరవించే విధానంలో ఈ ధర్మశాస్త్ర బోధకులు పరిసయ్యులు తప్పుడు బోధలను చేయడాన్ని ప్రభు ఖండించాడు. అదే రీతిలో మాలిన్యపరిచే క్రియల గురించి ప్రభు మాట్లాడుతూ ఈ పరిసయ్యులు ధర్మశాస్త్ర బోధకులు బాహ్య శుద్ధికి ఎక్కువ ప్రాధాన్యతనిచ్చి ఆంతరంగిక శుద్ధిని అశ్రద్ధ చేస్తున్నారని, ఇది సమంజసం కాదని ప్రభు వారిని తప్పుపట్టాడు. సామాన్యులైన యూదులకు వారి ప్రార్థనా మందిరమైనటువంటి సినగోగులోనే దేవుని ధర్మశాస్త్రం గురించి, దేవుని గురించి ఈ పరిసయ్యులు ధర్మశాస్త్ర బోధకులు వివరించగా తెలుసుకుంటారు. ఆ విధమైనటువంటి సామాన్యుల జీవితాలను ఈనాడు ఈ పరిసయ్యులు ధర్మశాస్త్ర బోధకులు భారంగా మార్చారు. వారి జీవితాలను దుర్భరం చేశారు. ధర్మశాస్త్ర నియమాలన్నింటినీ వాళ్ళు క్రోడీకరించి 613 నియమాలను రూపొందించారు. సబ్బతు దినమునాడు విశ్రాంతి రోజున ఎన్ని అడుగులు వేయాలో కూడా వారు నిర్ణయించారంటే ఇక మనం అర్థం చేసుకోవచ్చు. అంతకంటే ఎక్కువ అడుగులు వేయడం శ్రమపడడం, పని చేయడమే కాబట్టి నువ్వు విశ్రాంతి నియమాన్ని మీరావంటూ వారిని తప్పుపట్టేవారు.
ఈ భారమైన నియమాలను పాటించలేక సామాన్య యూదులు అల్లాడిపోయేవారు. ఇలాంటి సందర్భంలోనే క్రీస్తు ప్రభు భారముచే అలసి సొలసి ఉన్న సమస్త జనులారా, నా వద్దకు రండి, మీకు విశ్రాంతినిస్తాను అని చెప్పాడు. మత్తయి శుభవార్త 11వ అధ్యాయం 28వ వచనం నుంచి 30వ వచనం వరకు మనం చూస్తూ ఉన్నాం. ఇలాంటి తరుణంలో అసలు విశ్రాంతి దినం రోజున మేలు చేయడమా కీడు చేయడమా, ఏది మంచిది మీరే చెప్పండి అంటూ ప్రభు అక్కడ ఉన్నటువంటి యూదులను ప్రశ్నించాడు. లూకా శుభవార్త 6వ అధ్యాయం 6వ వచనం నుంచి 11వ వచనం వరకు మనం చూసినప్పుడు దేవాలయములో ఊచపోయిన చెయ్యగలిగినటువంటి ఒక వ్యక్తిని ప్రభు చూచాడు. దయామయుడు కరుణామయుడు అయినటువంటి ఆ ప్రభువు అతని దీనస్థితిని చూచి పని చేసుకొని బ్రతకలేనటువంటి ఆ దయనీయమైన పరిస్థితిని గమనించి అతనికి విశ్రాంతి దినమని కూడా లెక్క చేయకుండానే స్వస్థతనిచ్చాడు. అది పరిసయ్యులు ధర్మశాస్త్ర బోధకులు తప్పుపట్టారు. బోలెడన్ని రోజులు ఉన్నాయి, ఆ రోజుల్లో నువ్వు స్వస్థపరచవచ్చు కదా, ఈనాడు విశ్రాంతి దిన నియమాన్ని మీరి నీవు ఈ స్వస్థతను ఎందుకు చేశావంటూ ప్రభుని వాళ్ళు తప్పుపట్టారు. ఈ ధర్మశాస్త్ర బోధకులు పరిసయ్యులు నియమాలకు ఎక్కువ విలువనిచ్చారే కానీ మనుషులకు విలువనివ్వలేదు. అందుకే ప్రభు అన్నాడు, ధర్మశాస్త్ర నియమాలు మనిషి కోసమే కానీ మనిషి ఈ నియమాల కోసం కాదన్నాడు. మనిషికి మేలు చేయని ఏ నియమం వల్ల ప్రయోజనం లేదన్నాడు. అందుకే క్రీస్తు తన అధికారాన్ని ప్రకటిస్తూ నేను సబ్బత్తు రోజుకు కూడా ప్రభువు నేనని ప్రకటించాడు. ఈ రీతిగా ప్రభువు ధర్మశాస్త్ర బోధకులను పరిసయ్యులను సరిచేయడానికి ప్రయత్నం చేశాడు. ఈ ధర్మశాస్త్ర బోధకులు పరిసయ్యులు మోషే స్థానంలో ఉన్నారు. వారి అధికారం గౌరవించదగ్గదే, కానీ వారి బోధలు ద్వంద్వ ప్రవర్తనతో కూడినవి. వారు ధర్మశాస్త్ర నియమాలను ప్రకటిస్తున్నారు, కానీ ఆ నియమాలను, ఆ ధర్మశాస్త్రము బోధిస్తున్నటువంటి ముఖ్యమైనటువంటి నియమమైన ప్రేమను, కారుణ్యక్రియలను వారు అశ్రద్ధ చేస్తూ ఉన్నారు. వారు ప్రేమను, కారుణ్యక్రియలను ఒక ప్రదర్శన కార్యంగా మార్చారు, ఒక షోగా మార్చారు. వారు దేవుని నియమాలను మైదాల్పులుగా తమ చేతులకు నొసటిపై ధరించారు. నిర్గమకాండం 13వ అధ్యాయం 9వ వచనంలోను, ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయం 8వ వచనంలోను దేవుడే స్వయంగా చేతుల మీద నొసటి మీద ఈ ధర్మశాస్త్రాన్ని, నా ఆజ్ఞలను జ్ఞాపకముంచుకోవడానికి ధరించమని చెప్పాడు. దానిని వారు తూచా తప్పకుండా పాటిస్తున్నారు. కానీ అసలు ఆ ప్రేమను తమ జీవితంలో క్రియల రూపంలో మాత్రం ప్రదర్శించడం లేదు. క్రియలు లేని ప్రేమ వ్యర్థమే, మాటలకు మాత్రమే పరిమితమైన ప్రేమ ప్రేమ కాదు. కాబట్టి ప్రభు ఈ రోజున వీరు చేస్తున్నటువంటి ఈ షోగా ప్రదర్శనగా మార్చినటువంటి ఈ కార్యాలను తప్పుబడుతూ ఉన్నాడు. తమ అంగీలు పొడవుగా చేసుకుంటూ ఇతరుల దృష్టిని ఆకర్షించుకోవడానికి వీళ్ళు ప్రయత్నిస్తున్నారు. ప్రధాన వీధుల్లో, ప్రార్థనా మందిరాలలో అగ్రస్థానాలు కాంక్షించి వీరు గొప్పవారు అనిపించుకోవడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. అంగటి వీధుల్లో బోధకుడా, రబాయ్ అని పిలిపించుకోవడానికి తహతహలాడుతున్నారు. క్రీస్తు తన శిష్యులకు ఈ పరిస్థితినంతా వివరించి గొప్ప వాస్తవాన్ని వాళ్లకు తెలియచేయడానికి ప్రయత్నించాడు. యేసుక్రీస్తు దైవరాజ్య స్థాపన కోసం ఈ లోకానికి వచ్చాడు. దైవరాజ్య స్థాపన చేయడానికి చివరికి తన ప్రాణాలను సహితం అర్పించడానికి ఆయన వెనుకాడలేదు. ఈ దైవరాజ్య స్థాపనలో తనతో కలిసి సహకరించడానికి, ఈ దైవరాజ్య స్థాపనను ముందుకు తీసుకువెళ్ళడానికి తన శిష్యులను ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. అందుకే మీకు దైవరాజ్యంలో ఒకే ఒక బోధకుడు తండ్రి ఉన్నాడు, అతడే దేవుడు అని మీరు గ్రహించండి, ఆయనే మీ తండ్రి, మీ బోధకుడు అన్నాడు. యిర్మీయా గ్రంథం 63వ అధ్యాయం 16వ వచనం, 54వ అధ్యాయం 13వ వచనం నుంచి 17వ వచనం వరకు, 31వ అధ్యాయం 33వ వచనం నుంచి 34వ వచనం వరకు మనం ఈ భావాలను చూస్తాం. దేవుని బోధ కిందకు వచ్చే వారందరూ సామాన్యులే. ఎవరో అధికారాన్ని ప్రకటించుకోవడానికి, చూపించుకోవడానికి, ఇతరులపై పెత్తనం చేయడానికి అవకాశం లేదు. ఆయన శిష్యులు బోధకుడా అని పిలిపించుకోవడానికి కూడా అవకాశం లేదు. ఈ దైవరాజ్యంలో ఆ విధంగా తమ గొప్పతనాన్ని చాటుకోవడానికి ఈ దైవరాజ్యంలో శిష్యులకు కూడా అవకాశం లేదు. ఎందుకంటే ఒకే ఒక బోధకుడు వారికి ఉన్నాడు. అతడు పరలోక తండ్రిని గురించి వారికి తెలియచేస్తాడు. అతడే అభిషేకించబడినవాడు, అతడే యేసుక్రీస్తు అని మనం ఇక్కడ గ్రహిస్తూ ఉన్న 11వ అధ్యాయం 25వ వచనం నుంచి 27వ వచనం వరకు మనం ఈ విషయాన్ని చూస్తాం. ఈ విధంగా పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు ఈ ప్రాపంచిక విధానానికి విరుద్ధంగా కనిపిస్తున్నారు. ఎందుకంటే సమానత్వం వీరికి తెలియదు.
ఇతరులను గౌరవించడం, ఇతరులను తమతో సమానంగా చూడడం వీరికి తెలియదు. అందుకే క్రీస్తు ఆ దైవరాజ్యంలో తనను తాను హెచ్చించుకున్నవాడు తగ్గించబడతాడు, తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడతాడు అన్నాడు. కాబట్టి దైవరాజ్యపు విలువలతో పొరుగువారి ఎడల వినయంతో, ప్రేమతో, తగ్గింపుతనముతో సేవ చేసి ఆ సేవ ద్వారానే మనం గనులుగా, గొప్పవారిగా రూపొందాలి తప్ప గర్వంతో గొప్పలకు పోయి గర్విష్టిగా ప్రవర్తించడం ద్వారా మనం ఏ విధంగానూ గొప్పవారిమి కాము. ఆ దైవరాజ్యంలో మనమే తుచ్చమైన తక్కువ స్థాయికి చెందిన వారిగా మిగిలిపోతాము. కాబట్టి దేవుని లక్షణమైన ప్రేమను, వినయాన్ని, తగ్గింపుతనాన్ని పాటించడం ద్వారానే ఆ దైవరాజ్యంలో మనం గొప్పవారిమవుతాం. ఈ విషయాన్ని పాటించడంలో పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు పరిపూర్తిగా విఫలమయ్యారంటూ ప్రభు ఈనాడు సువిశేషంలో మనకు తెలియజేస్తూ ఉన్నాడు. పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు ఈ విధంగా గర్వంతో ప్రవర్తించడం ద్వారా, తమను తాము నీతిమంతులుగా, గొప్పవారిగా ప్రకటించుకోవడం ద్వారా, ఉన్నతమైన స్థానాలు కోరుకుంటూ ఇతరులను కించపరుస్తూ తక్కువగా చూస్తూ దేవుని బహుమానాన్ని వీరు పోగొట్టుకున్నారని ప్రభు తెలియచేస్తూ ఉన్నాడు. ప్రభు దైవరాజ్యపు విలువలను మనకి ఈనాడు ప్రకటిస్తూ ఉన్నాడు. ఈ లోకంలోనే దేవుని చిత్తాన్ని, ఆ దైవరాజ్యాన్ని, ఆ సమానత్వాన్ని, ఆ ప్రేమను మనం పాటించడం ద్వారా ఈ దైవరాజ్య స్థాపనకు కృషి చేసిన వాళ్ళమవుతాం. తద్వారా ఆ దైవరాజ్యపు విలువలతో జీవించి మన జీవితాన్ని మనం ధన్యం చేసుకుంటాం. ఆ విధంగా మనము దైవరాజ్య విలువలతో జీవించి ఆ పరలోక తండ్రి చిత్తాన్ని నెరవేర్చిన వ్యక్తులుగా, ఆ పరలోక తండ్రిని సంతోషపెట్టిన వ్యక్తులుగా మనం జీవించాలని క్రీస్తు ప్రభు ఈనాడు ఈ సువిశేషం ద్వారా మనల్ని కోరుతూ ఉన్నాడు. ఆ విధంగా ఆ దైవరాజ్యపు విలువలైన ప్రేమ, సమానత్వము, తగ్గింపుతనము, వినయము లాంటి లక్షణాలను మన జీవితంలో పాటించి మన జీవితాలను ధన్యం చేసుకుందాం. అంతటి అనుగ్రహాలు మనకు ప్రసాదించమని ప్రభువుని అడుగుదాం. ఆ చల్లని ప్రభు మిమ్ములను మీ కుటుంబాలను దీవించి కాపాడునుగాక. ఆమేన్.